హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ravi and welcome back to my channel Ravi's vacation vibes. ఈ వీడియోలో అయితే ఇప్పటి వరకు సైన్స్ కూడా ఛేదించలేని ఆకలి ఎక్కువ ఉండి నైవేద్యం పెట్టడం ఆలస్యమైతే చిక్కిపోయే శ్రీకృష్ణుని విగ్రహం ఉన్న temple గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సైన్స్ కూడా ఛేదించలేని రహస్యం ఉన్న ఈ temple కేరళలోని కొట్టాయం జిల్లాలోని తిరువరప్పు అనే గ్రామంలో అయితే ఉంది. ఈ టెంపుల్లోని శ్రీకృష్ణుని విగ్రహానికి ఆకలి ఎక్కువ ఉండటం వలన రోజుకు ఏడు సార్లు అయితే నైవేద్యాన్ని నివేదిస్తారు. అలా సమర్పించిన నైవేద్యం క్రమంగా తగ్గుతూ అయితే ఉంటుంది. అందువల్ల శ్రీకృష్ణుడే స్వయంగా అక్కడికి వచ్చి ఆ నైవేద్యాన్ని తింటున్నాడని అక్కడి వాళ్ళైతే నమ్ముతూ ఉంటారు. ఏ టెంపుల్లోనైనా అభిషేకం, అలంకరణ తర్వాత నైవేద్యం అయితే ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో శ్రీకృష్ణుడు ఆకలికి తట్టుకోలేడు కాబట్టి మొదట నైవేద్యం సమర్పించి తర్వాత అయితే అభిషేకం, అలంకరణ అయితే చేస్తారు. శ్రీకృష్ణుడు తన మేనమామ అయిన కంసుని సంహారం అనంతరం చాలా ఆకలితో ఉంటాడని, ఆ రూపమే ఇక్కడ కొలువైందని ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అందుకే ఈ టెంపుల్లో కృష్ణుని విగ్రహం ఆకలితో బాధపడుతూ నైవేద్యం నివేదించటం ఆలస్యమైతే విగ్రహం సన్నబడటం అయితే జరుగుతుంది. అయితే ఒకసారి గ్రహణ సమయంలో గుడి ద్వారాలు అయితే మూసివేయటం జరిగింది. అయితే గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాల తలుపులు తెరిచినప్పుడు శ్రీకృష్ణుని విగ్రహం చిక్కిపోయి నడుముకు ఉన్న వడ్డానం కొన్ని అంగుళాలైతే కిందికి జరిగి ఉండటం అయితే గమనించారు. ఈ విషయం తెలుసుకున్న ఆదిశంకరాచార్యులు గ్రహణ సమయంలో కూడా ఆలయాన్ని తెరిచి సమయానికి నైవేద్యం సమర్పించాలని అయితే సూచించడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఆలయ ద్వారాలు తెరిచే సమయంలో పూజారి తాళాలతో పాటు చిన్న గొడ్డలిని కూడా తేవటం అయితే ఇక్కడ గమనించవచ్చు. తాళాలు తెరవటంలో ఏమాత్రం ఆలస్యమైనా శ్రీకృష్ణుని నైవేద్యానికి ఆటంకం కలుగుతుందని ఇబ్బంది కాకుండా గొడ్డలితో తాళం పగలగొట్టడానికి ఈ ఏర్పాటైతే చేస్తారు. ఈ టెంపుల్లో శ్రీకృష్ణునికి నైవేద్యం సమర్పించిన తర్వాత భక్తులకైతే ప్రసాదం పంచుతారు. అయితే ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు ఆకలితో వెళ్ళకూడదని అక్కడి పూజారులు ప్రసాదం తీసుకోని వారు ఉన్నారా అని గట్టిగా అరిచి చెప్పడం ఈ టెంపుల్లోని ఆనవాయితీ. ఇక ఈ temple యొక్క స్థల పురాణ విషయానికి వస్తే ఈ temple పదిహేను వందల సంవత్సరాల క్రితం అని చెప్తూ ఉంటారు.
పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో శ్రీకృష్ణుడు తన ప్రతిమను పూజ చేయటానికి పాండవులకైతే ఇస్తాడు. పాండవులు ప్రతిరోజు ఆ విగ్రహానికైతే పూజలు చేసేవారు. అయితే వారి వనవాసం పూర్తయ్యాక తిరిగి వెళ్తున్న సమయంలో అక్కడ ఉన్న గ్రామస్తులు ఆ విగ్రహాన్ని తమకు ఇవ్వమనైతే కోరుతారు. అప్పుడు పాండవులు ఆ విగ్రహాన్ని అయితే ఆ గ్రామంలో ఉంచి అయితే వెళ్తారు. తర్వాత గ్రామస్తులు ఆ గ్రామంలో ఆలయాన్ని నిర్మించి ఆ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠింపజేస్తారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ గ్రామంలో ఉన్న వారికి రకరకాల సమస్యలు అయితే ఎదురవటం వల్ల గ్రామస్తులు ఒక స్వామీజీని అయితే సంప్రదిస్తారు. అయితే శ్రీకృష్ణునికి సరిగా పూజలు చేయకపోవడం వల్లనే అలా జరుగుతుందని వివరించిన స్వామీజీ సరైన రీతిలో చేయలేనప్పుడు ఆ విగ్రహాన్ని నీటిలో వదిలివేయటం మంచిదని అయితే సలహా ఇవ్వటం అయితే జరిగింది. స్వామీజీ సలహాతో గ్రామస్తులు ఆ విగ్రహాన్ని అయితే ఒక కొలంలో అయితే వదిలేయటం జరిగింది. అయితే కొన్ని రోజుల తర్వాత విశ్వమంగళం స్వామి అనే ఒక సాధువు పడవలో ఆ కొలను మీదుగా ప్రయాణం చేస్తున్నప్పుడు సరిగ్గా శ్రీకృష్ణుని విగ్రహం ఎక్కడ వదిలిపెట్టారో అక్కడ పడవ అయితే ఆగటం జరిగింది. అయితే అప్పుడు సాధువు సలహాతో పడవలో ఉన్నవారు నీటిలోకి వెళ్ళి వెతికితే విగ్రహం అయితే కనిపిస్తుంది. అయితే ఆ విగ్రహాన్ని తీసుకెళ్లిన సాధువు ఒడ్డుకు వెళ్ళాక పక్కనే కనిపించిన ఒక వెడల్పాటి పాత్రలో ఉంచి స్నానం చేయటానికైతే వెళ్తాడు. తిరిగి వచ్చాక చూస్తే ఆ పాత్ర మట్టిలో ఇరుక్కుపోవటంతో పాటు విగ్రహం ఆ పాత్రకు అతుక్కుపోవటం అయితే జరిగింది. అయితే ఈ విషయం తెలిసిన గ్రామస్తులు అక్కడికైతే చేరుకుంటారు. అందులో ఒక భక్తుడు పాతిపెట్టిన స్థలం తనదేనని చెప్పి ఆ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి ఇవ్వడంతో అక్కడ ఆలయాన్ని నిర్మించి ఈ శ్రీకృష్ణుని విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ శ్రీకృష్ణునికి ఏడాది పొడుగున చేసే పూజలలో కలువ పూలు అయితే తప్పనిసరిగా ఉంటాయి. ఏప్రిల్ మే నెలలో పది రోజుల పాటు ఉత్సవాలు అయితే చేస్తారు. పదో రోజున సూర్యకిరణాలు శ్రీకృష్ణుని విగ్రహం పడటం అయితే ఇక్కడ విశేషం. అలాగే సంగీత నాటక నృత్య ప్రదర్శనలు చూసేందుకు భక్తులైతే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికైతే చేరుకుంటారు. ఈ ఆలయం చేరుకోవాలంటే కేరళ వరకు విమానం లేదా ట్రైన్లో అయితే చేరుకోవచ్చు. అక్కడి నుండి కొట్టాయం చేరుకోవటానికి రైళ్లు మరియు బస్సులు అయితే ఉంటాయి. కొట్టాయం నుంచి ఈ temple ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.